సిగాచి పరిశ్రమ ఘోర ప్రమాదంలో 54 మంది కార్మికులు మృతి చెంది మరో 28 మంది కార్మికులు తీవ్ర గాయాలపాలై క్షతగాత్రులుగా మిగిలిపోయిన ఘటనకు నేటికి 90 రోజులు అయ్యింది. ఈ సందర్భంగా ఐడిఏ పాశమైలారంలో సిఐటియు ఆధ్వర్యంలో మృతి చెందిన కార్మికులకు నివాళులర్పిస్తూ బాధిత కార్మికుల కుటుంబ సభ్యులు, సిఐటియు కార్యకర్తలు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు రాజు, వెంకట్, చంద్రయ్య, శ్రీనివాస్, నాగేష్, రమేష్, అన్నాజీ, ప్రభు, బాధిత కార్మిక కుటుంబ సభ్యులు రామ్దాస్, అన్సారీ తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం పూర్తి స్థాయిలో వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సిగాచి యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సిగాచి యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం పూర్తి స్థాయిలో వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సిగాచి యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సిగాచి యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. యాజమాన్యం అరెస్ట్ చేయాలి. సిగాచి యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సిగాచి కార్మికులకు వెంటనే న్యాయం చేయాలి. సిగాచి కార్మిక కుటుంబాలకు న్యాయం చేయాలి. సిగాచి కార్మికుల కుటుంబాలకు న్యాయం చేయాలి. సిగాచి కార్మికుల కుటుంబాలకు న్యాయం చేయాలి. నష్టపరిహారం పూర్తి స్థాయిలో వెంటనే ఇవ్వాలి. నష్టపరిహారం పూర్తి స్థాయిలో వెంటనే ఇవ్వాలి. నష్టపరిహారం పూర్తి స్థాయిలో వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి.
నష్టపరిహారం పూర్తి స్థాయిలో ఇవ్వాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సిగాచి యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సిగాచి కార్మికుల నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం పూర్తి స్థాయిలో వెంటనే ఇవ్వాలి. సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక ప్రాంతంలోని సిగాచి పరిశ్రమలో జూన్ 30 నాడు ఘోర ప్రమాదం జరిగి 54 మంది చనిపోయారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఘటనలో ఈరోజు ప్రమాదం జరిగి 54 మంది చనిపోయినప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన ఈరోజు కోటి రూపాయలు కుటుంబాలకు ఇస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. యాజమాన్యం కూడా చెప్పింది కోటి రూపాయలు ఇస్తామని చెప్పేసి. కానీ ఇప్పటిదాకా కేవలం 54 మంది కుటుంబాలకు చనిపోయినటువంటి వాళ్ళకందరికీ కూడా కేవలం 25 లక్షలు మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఈరోజు లేబర్ కమిషనర్, డిప్యూటీ లేబర్ కమిషనర్ అడిగినా, ప్రభుత్వ అధికారులను అడిగినా అసలు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఆ కుటుంబాలన్నీ కూడా ఎక్కడెక్కడో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అందుకనే 54 మంది కార్మిక కుటుంబాలకు ప్రభుత్వం ప్రకటించింది, యాజమాన్యం ప్రకటించినటువంటి నష్టపరిహారం మిగతా 75 లక్షలు ఒకే విడతలో ఈరోజు కార్మికులకు అందరికి ఇవ్వాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే మరో 28 మంది కార్మికులు తీవ్రంగా గాయపడి హాస్పిటళ్లలో తీవ్రమైనటువంటి క్షతగాత్రులుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకు కూడా సరైనటువంటి నష్టపరిహారం రాలేదు. అనేక మంది ఈరోజు కనీసం వాళ్ళు బతకలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ కుటుంబాలను కూడా బతకలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. అట్లనే మరొక 60-65 మంది కార్మికులు కంపెనీ మూతపడటంతో వాళ్ళందరూ కూడా జీతాలు లేక ఎక్కడో ఒక్క దగ్గర తలదాచుకునేటటువంటి పరిస్థితి, రోడ్ల పడినటువంటి పరిస్థితి ఉంది. ఆ కుటుంబాలకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో యాజమాన్యం నిరంకుశంగా వ్యవహరిస్తూ ఉంది. అందుకనే ఈరోజు చనిపోయినటువంటి కార్మిక 54 కార్మిక కుటుంబాలకు తక్షణమే నష్టపరిహారం ఇవ్వాలి అనేది సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో తీవ్రంగా గాయపడి ఈ హాస్పిటల్ చికిత్స పొంది డిశ్చార్జ్ అయినటువంటి కార్మిక కుటుంబాలకు అందరికీ కూడా ఈరోజు సరైనటువంటి నష్టపరిహారం ఇవ్వాలి. ఆ కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలి, యాజమాన్యం ఆదుకోవాలి అని చెప్పేసి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఈరోజు ముఖ్యంగా ఈరోజు ప్రమాదం నుంచి బయటపడినటువంటి కార్మికులు వాళ్ళు ఈరోజు వాళ్ళకు ఉపాధి లేక 3 నెలల నుంచి జీతాలు లేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రభుత్వ యాజమాన్యమే చెప్పింది జీతాలు ఇస్తామని చెప్పింది. అందుకనే ఈరోజు 3 నెలల జీతాలు కూడా ఈ యాజమాన్యం మిగతా కార్మికులకందరికీ కూడా ఇవ్వాలి అనేటటువంటిది సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో చలో లేబర్ కమిషనర్ కార్యాలయాన్ని ఈరోజు పిలిపిస్తామని చెప్పేసి కూడా ఈరోజు ప్రభుత్వానికి, కార్మిక శాఖ అధికారులకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వము, డిప్యూటీ లేబర్ కమిషనరు వీళ్ళందరూ కూడా స్పందించి కార్మిక కుటుంబాలకు రావాల్సినటువంటి పరిహారం తక్షణమే ఇవ్వాలి అనేటటువంటిది డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మొత్తం కార్మికులు కూడా ఆ కార్మిక కుటుంబాలకు అండగా నిలబడి పోరాటం చేస్తాయని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. సిగాచి కార్మికుల నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు పూర్తి స్థాయిలో నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. నశించాలి సిగాచి యాజమాన్య వైఖరి.
నశించాలి, నశించాలి.
నశించాలి సిగాచి యాజమాన్యం వైఖరి.
నశించాలి,
నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. న్యాయం చేయాలి. యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సిగాచి యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సిగాచి కార్మిక కుటుంబాలకు న్యాయం చేయాలి. నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మికుల కుటుంబాలకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. ఇవ్వాలి సిగాచి కార్మికులకు వెంటనే నష్టపరిహారం. ఇవ్వాలి సిగాచి కార్మిక కుటుంబాలకు నష్టపరిహారం వెంటనే. సిగాచి కార్మికుల కుటుంబాలకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మిక కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలి. నశించాలి సిగాచి యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి సిగాచి యాజమాన్యం మొండి వైఖరి. కార్మిక కుటుంబాలకు న్యాయం చేయాలి. నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. సిగాచి కార్మిక కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలి. కార్మిక కుటుంబాలకు న్యాయం చేయాలి. కార్మిక కుటుంబాలకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. కార్మిక కుటుంబాలకు న్యాయం చేయాలి. సిగాచి కార్మిక కుటుంబాలకు న్యాయం చేయాలి. సిగాచి కార్మిక కుటుంబాలకు న్యాయం చేయాలి. నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. న్యాయం చేయాలి. సిగాచి కార్మిక కుటుంబాలకు న్యాయం చేయాలి.
సిగాచి కార్మికుల కుటుంబాలకు న్యాయం చేయాలి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి యాజమాన్యం మొండి వైఖరి. సిగాచి యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సిగాచి యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. సిగాచి కార్మికులకు న్యాయం చేయాలి. సిగాచి యాజమాన్యం మొండి వైఖరి నశించాలి.